సాగర్ చాలా కోపంగా నర్మదా దగ్గరికి వచ్చి మా నాన్న మన పెళ్లి ఒప్పుకోలేదని నీకు ఇంకా కోపంగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా ఏం మాట్లాడుతున్నావు సాగర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును మరి ఎవరు ఎవరు నిన్ను ఈ దిక్కుమాలిన సంబంధం తీసుకొని రమ్మన్నారు, మా నాన్నని ఎంత అవమానించారో నువ్వే చూసావు కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం చిచ్చి నేను అలాంటి పనులు ఎప్పటికీ చేయను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్కి చాలా కోపం వచ్చేసి నర్మదా మీదకి చెయ్యెత్తుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు ఒక్కసారిగా చాలా కోపంగా సాగర్ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావురా నువ్వు, నీ భార్యని ఇలా అనడానికి నీకు సిగ్గుగా లేదు, ఇలాంటి ఇలాగనే నేర్చుకున్నావా, ఇలాంటి అలవాట్లు ఎప్పుడు నేర్చుకున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ అయితే సైలెంట్గా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఇదేనా నీ సంస్కారం, ఇదేనా మేము నేర్పించింది నీకు అని చెప్పేసి అయితే చాలా కోపంగా తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం చాలా కోపంగా నర్మదా వైపు చూసి ఇది ఏమంటుందో తెలుసా, ఇలాంటి మాటలు అన్ని దాన్ని చంపేయాలి దీన్ని అని చెప్పేసి అయితే తన వైపుకి చూ వేలు చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏం మాట్లాడుతున్నావురో నువ్వు, భార్య మీదకి ఎలాగనైనా మాట్లాడేది అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యెత్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం మామయ్య గారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ తన చెయ్యిని పట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా ఎదురు తిరుగుతుంది ఈ అమ్మాయి అని చెప్పేసి అయితే అందరూ ఒక్కసారిగా నర్మదా వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.